నా పేరు వీరభద్రరావు, మాది తాటిపల్లి గ్రామం, రామచంద్రపురం మండలం, తూర్పుగోదావరి జిల్లా. నా ఫోన్ నంబర్ 9848233709. నేను ఒక సాధారణ రైతుని. నేను గత 10 సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేయడం జరుగుతున్నది. అందులో నేను స్వర్ణ రకం అనేది వేస్తున్నాను. అయితే ఈ ఊడ్చిన దగ్గర నుంచి కూడా చేను పొట్టలు తగిలే వరకు కూడా చాలా బాగా చేసుకొస్తున్నాము. కానీ మనకి పొట్టలు తగిలిన దగ్గర నుంచి ఈ చేను ఏనకం అయ్యే వరకు నెల రోజుల గ్యాప్లో తీసుకుంటే మనకు ప్రధానమైన సమస్య ఏంటంటే దోమ. ఈ దోమ సమస్య బాగా రైతుల్ని పీడిస్తుంది. ఇప్పటి వరకు చేసే పంట అంతా కూడా ఒక్క నెల రోజుల్లో చాలా డ్యామేజ్ జరుగుతుంది మనకు కనబడుతున్నది. అదేవిధంగా నేను పోయిన సంవత్సరం నా పొలంలో తీసుకుంటే నేను 6 ఎకరాల పొలం చేయడం జరిగింది. ఆ పొలం అంతా కూడా నేను 4 సార్లు దోమకు మందు కొట్టడం జరిగింది. 4 సార్లు కొట్టినా కానీ పూర్తి ఫలితం లేకపోయింది. అయితే ఈ దోమ సమస్య అనేది ప్రధాన సమస్యగా మారింది. ఈ 4 సార్లు కొట్టినా కానీ ఈ డబ్బులు వృధావని, శ్రమ వృధా అయింది కానీ ఫలితం లేకపోయింది. ఈ సంవత్సరం మా డూపాంట్ కంపెనీ వారు వచ్చి ఈ పొలంలో ఫ్లెక్సిలాన్ అనే మందు కొట్టండి అని చెప్పారండి. చెప్పాక ఒక అరెకరానికి నేను ఆ మందు కొట్టడం జరిగింది. అది ఊడ్చిన 45-50 రోజుల మధ్య వ్యవధిలో నేను దుబ్బుకి 5-6 దోమలు ఉన్న టైంలో కొట్టాను ఆ పెగ్జలాన్ అనే మందు. కానీ కొట్టాక అది మందు దుబ్బు చాలా బాగుంది, పిలకలు దృఢంగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి, చాలా బాగుందండి మందు. ఈ పెగ్జలాన్ అనే మందు కొట్టిన తర్వాత పొలం చాలా బాగుంది. ఆ మిగతా పొలం నాది కథమా దాంట్లో చూసుకుంటే దీనికి దానికి చాలా తేడా ఉంది. ఏంటంటే ఈ పెగ్జలాన్ అనే మందు ఒకసారి స్ప్రే చేసాం, 30 రోజులు అయిందండి. 30 రోజులు అయ్యాక చేలో దిగి చూస్తే ఎటువంటి దోమ లేదు, ఎటువంటి హానికరం లేదు. పైరు కూడా చాలా దృఢంగా కనబడుతుంది, పచ్చదనం చాలా టెంపర్గా కనబడుతుందండి. అదే నేను వాడలేని పొలంలో చూసుకుంటే ఈ పెగ్జలాన్ కొట్టిన మరుసటి రోజు కొట్టాను, మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఇంకోసారి కొట్టాను, 2 సార్లు కొట్టాను. ఇది ఒకేసారి కొట్టడం జరిగింది పెగ్జలాన్ అనే మందు. ఈ 2 సార్లు కొట్టాక కూడా చూసిన పొలంలో దిగి చూస్తే అప్పటికి దోమ కనబడుతుంది. కానీ పెగ్జలాన్ కొట్టే దాంట్లో చూస్తే దోమ లేదు, గుడ్డు లేదు, ఏమీ లేదు. కానీ పైరు కూడా చాలా దృఢంగా ఉంది. దీనికి దానికి చాలా తేడా కనబడుతుందండి. ఆ తేడా నేను గమనించాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ డూపాంట్ కంపెనీ పెగ్జలాన్ అనే మందు వాడితే రైతు చాలా ప్రశాంతంగా ఉండవచ్చు. ఈ పొట్టకాడ నుంచి కూడా ఈయనే దశ వరకు కూడా ఒక్కసారి అప్లై చేస్తే సరిపోతుంది. ఎటువంటి సమస్య, దోమ సమస్య అనేది లేకుండా ప్రతి రైతు కూడా ప్రశాంతంగా ఉండొచ్చండి. తర్వాత పైమెట్రోజిన్ మందు కూడా స్ప్రే చేస్తే దాంతో ఇక కోతకే టైం సరిపోతుంది, మనకి ఏ రకం మందులు కూడా కొట్టనవసరం లేదు. అదే బయట నేను పెగ్జలాన్ వాడని పొలంలో చూస్తే ఇప్పుడు ఆల్రెడీ 2 సార్లు అయిపోయింది, ఇక మూడోసారి కూడా కొట్టాలి నేను, అప్పుడు కానీ నా కోతకు రాదు. మరి ఈ పెగ్జలానికి దీనికి మనం తేడా చూసుకుంటే చాలా తేడా కనబడుతుంది. నా చేను కోతకు వచ్చింది, దీనికి పెగ్జలాన్ అనే మందు కొట్టాను. కొట్టిన 25 రోజులకి మళ్ళీ వేరే రకం మందు కొట్టాను. అంతటితో ఈ చేను కోతకు వచ్చింది. ఈ పెగ్జలాన్ అనే మందు కొట్టడం వల్ల పౌటాకంతా కూడా చాలా పచ్చదనంగా కనబడుతుంది. అలాగే ఇవన్నీ చూసుకుంటే ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మడమ గింజ వరకు కూడా శుభ్రంగా పాలు పోసుకోవడం కూడా జరిగింది. అలాగే ఈ ధాన్యం కూడా చాలా క్వాలిటీగా కనబడుతుంది. ఇదే విధంగా నా పొలంలో 3 సార్లు దోమకు మందు కొట్టడం జరిగింది. అయినా సరైన దిగుబడి నేను తీయలేకపోయాను. దానికి దీనికి చాలా తేడా కనబడుతుంది. మరి అందువల్ల ప్రతి రైతు కూడా ఈ పెగ్జలాన్ అనే మందు కొట్టడం వల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీయగలుగుతారని నేను ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాను. నా చేను కోతకు వచ్చింది. అలాగే చేను కూడా కోత కోయించడం జరిగింది. అలాగే కోయించిన ధాన్యం కూడా తూకం వేయడం జరిగింది. అందులో డూపాంట్ కంపెనీ వారిది పెక్సలాన్ మందు కొట్టిన 12 సెంట్లకు గాను 350 కేజీలు అయింది. అలాగే రైతువారీ పద్ధతిలో నేను చేసింది 12 సెంట్లకు గాను 318 కేజీలు అయింది. ఈ రెండింటికి తేడా చూసుకుంటే 32 కేజీలు ఖచ్చితంగా తేడా అనేది కనబడుతుంది. అలాగే ఈ 12 సెంట్లకి 32 కేజీల తేడా అనేది వస్తే ఎకరం మొత్తం మీద 3 క్వింటాల తేడా అనేది ఖచ్చితంగా మనకి ఇక్కడ కనబడడం జరుగుతుంది. అలాగే ఈ రైతు సోదరులందరూ కూడా ఈ రెండు మందులు కొట్టడం వల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని తీయొచ్చని నేను ఖచ్చితంగా గట్టి నమ్మకంతో మీకు చెప్పడం జరుగుతున్నది. నేను రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే ఈ పెగ్జలాన్ అనే మందు కొట్టడం వల్ల రైతులందరూ ధీమాగా ఉండవచ్చు. అలాగే అధిక దిగుబడిని కూడా తీయవచ్చునని నేను గట్టి నమ్మకంతో చెప్పగలుగుతున్నాను.